అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బట్టలు సర్దుకుంటానా మమ్మల్ని? బట్టలు సర్దుకోమా, అలిగింది. బట్టలు సర్దు పెట్టుకో, బ్యాగ్లో పెట్టుకున్నానా? నీ బ్యాగ్ తీసుకోపో. పోతావా అయితే ఊరికి? అయ్యా పోతావా? మీ పుట్టినింటికి పోతావా? చూడు మమ్మలు, మమ్మలు నీ బ్యాగ్ తీసుకో. మే బ్యాగ్ తీసుకో, పోతావు కదా. పెట్టుకో. ఏయ్ దెబ్బలు పడతాయి. ఒక్క మాట అన్నామని బట్టలు సర్దుకుంటున్నావా? పోదురా. ఎట్లా పోతావు బయటికి? నడుచుకుంటూ పోతావా? సరే, మళ్ళీ ఎప్పుడు వస్తావమ్మా? అయ్యో మమ్మల్ని పోతావు కదా ఊరికి, మరి ఎందుకు బట్టలు బ్యాగ్లో చూడు, ఎందుకు తీసేసినావు అన్నీ అట్లా? పాకిలతో ఆడుకుంటుంది, శబ్దం వస్తుందని. అయ్ అయ్ మమ్మలు ఏయ్ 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 సర్దుకుంటానవా? అది నీదేనా గౌను? మా దెబ్బలు పడతాయి. ఏయ్ తినట్లది తీసి పారేసి పారి. అమ్మా ఇంత చెత్త కూలర్దంతా దెబ్బలు పడతాయిలే అమ్మా. లేచి నిలబడుతుంది కదా, చూపిమా. చిన్న పాప పెద్దదైతుంది. నువ్వు చిన్న పాపవు కదా, కాదా? పెద్ద పెద్ద పాపవా? అమ్మో, ఎంత పెద్ద పాపవైనావమ్మా నువ్వు? మమ్మలు ఏయ్, నోట్లో ఏందో పెట్టుకుంటాంది గలీజు. నువ్వు చిన్న పాపవు కాదా? ఏయ్ బాయ్ అయితే దా బాయ్ మో బాయ్. పోదునా? రామ్ రామ్ సీతారాం రామ్ సీతారాం. ఆహా, కూలర్లో గడ్డి పెరికేస్తాంది. ఏది మా చూడు, ఇంత చిన్న చూడు చూడు, ఎడం చేయి ఎంత ఎడం చేత పెట్టుకుంది, నోట్లో పెట్టుకుంటుంది. అమ్మో తగిలింది తగిలింది తగిలింది. అయ్యి చిన్న పాపకి తగిలింది. మమ్మల్ని బిడ్డ మో సామెత ఉంది చూడు, ఆ సామెత చెప్పకూడదు. అట్లా మేము మాకేం పని లేక కూలర్లో గడ్డి పెరికేస్తాను కదమ్మా. చూపిస్తాను కూలరు. నోట్లో పెట్టుకుంటానవా? తింటాడు. దా హాయ్ చెప్పు. బాయ్ మే పాపా. చి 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 చి. Bye bye. ఆహా, మొత్తం అంతా పెరికేస్తావమ్మా, గడ్డి అంతా ఉంటుందా లేదా ఆన్ చేస్తే? మమ్మలు ఏయ్ ఏ దెబ్బలు పాపా మే ఆయ్ పెద్దదానివి అవుతున్నావు కదా నువ్వు. అయినావా? పెద్దదానివి అయినావా? మే ఏమి దెబ్బలు పడతాయి ఎట్లే? అమ్మా సీరియస్ ఫేస్ పెట్టింది చూడండి. అమ్మా వద్దులే. ఓకే బాయ్ బాయ్ చెప్పమా.